Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు పనసకాయ ఫ్రై చూపిస్తానండి. పనసకాయతో ఫ్రై చూపిస్తాను చూడండి. ఇప్పుడు సీజన్ కదండి, పనసకాయల సీజను. ఇప్పుడు మే ఏప్రిల్లోనండి ఎక్కువగా లేత పనసకాయలు వస్తాయి. కూర చాలా బాగుంటుంది. అదే ఐదో నెల ఆరో నెలలో కానీ కూరకి పనిచేయవండి, లేతవి రావు, ముదర వస్తాయి. ఇప్పుడు సీజన్ కాబట్టి ఇప్పుడు కూర వండుకోవచ్చండి. రెండో నెల నుంచి మార్చి ఏప్రిల్ వరకు కూడా లేతకాయలు దొరుకుతాయి మనకి, సీజన్ ఉంది కాబట్టి. ఈ కూర ఫ్రై చే ఫ్రై కూర చూపిస్తాను మీకు, చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాము రండి. చాలా బాగుంటుందండి, సేమ్ చికెన్ లాగా ఉంటుందండి. చికెన్ ఫ్రై మనం తింటాం కదా, అదే విధంగా ఉంటుంది చికెన్ ఫ్రై లాగా. ఎలా చేయాలో మీకు చూపించేస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాము రండి. స్టవ్ వెలిగిద్దాము. నేనైతే వాటర్ పెట్టుకున్నానండి, వాటరు పెట్టుకున్నాను ఆల్రెడీగా. ఈ ముక్కలు కొంచెం ఉడికించాలండి. ఇవి ముక్కలు కొంచెంసేపు ఉడికించాలి, ఒక పది నిమిషాలు ఉడికించాలి. చాలా బాగుంటుందండి పనసకాయ ఫ్రై, పనసకాయ బిర్యానీ ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. పనసకాయ ఇగురు ఎన్నో విధాలుగా పనికొస్తుందండి పనసకాయ. ఒక పది నిమిషాలు ఉడికించాలి. మనము కొంచెం పసుపు వేసుకుందామండి. ఇదిగోండి, కొంచెం పసుపు అయితే వేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించాలి. ఇదిగోండి, పనసకాయ ముక్కలు ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు అయిపోయావండి, ఉడికించాను, మెత్తబడిపోయేవి. ఒక జల్లెడి బుట్టలో వేసుకుందాం. స్టవ్ కట్టేస్తాను. ఉడికించు ఉడికించుకుంటే మంచిదండి. కొంతమంది ఆయిల్లో వేపేసి వండుతారు. ఆయిల్లో వేపకూడదండి, ఉడకవండి ఆయిల్లో వేపితే. ఇలాగా ఉడికించుకోవాలి.
నేనైతే ఒక పావు తీసుకున్నానండి. మా ఇంట్లో ఈ కూర ఎక్కువగా తినరు, తక్కువే తీసుకున్నాను. మీరు ఫ్యామిలీ ఎంతమంది ఉంటే కేజీయో అర కేజీ తీసుకోండి. వాటరు దించేస్తానండి. స్టవ్ వెలిగిద్దాం. వెలిగించాను కదండి, కడాయి పెట్టుకున్నాను. స్టవ్ అయితే వెలిగించానండి. ఆయిల్ కూడా వేసుకున్నాను, ఆయిల్ కాగింది. జీలకర్ర వేసుకున్నాను, కాగింది. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు సన్నగా కోసుకొని పెట్టుకున్నాను, వేసుకుంటాను. అలాగే కరివేపాకండి, అలాగే పచ్చిమిర్చి. ఇదిగోండి బాగా వేగింది. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన బాగా పోవాలి. ఇదిగోండి నాలుగు టమాటాలు మిక్సీ చేసి వేసుకుంటున్నాను. అలాగే కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకోవాలండి. ఇదిగోండి పసుపు, సాల్ట్ ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదండి, చూసి వేసుకుందాం మళ్ళీ. బాగా వేగిందండి. ఇదిగోండి బఠానీలు వేసుకుందాం. ఇవి పచ్చి బఠానీలు అండి, ఎండివి కాదు. రాత్రంతా నానబెడతారు చూడండి ఎండివి, అవి అయితే కావండి. ఇవి పచ్చి బఠానీలు మేము ఒక్కసారే కొని డీప్ ఫ్రిడ్జ్లో పెడతామండి. పన్నీర్ కూర చేసేటప్పుడు, బంగాళదుంప కూర, కాలీఫ్లవర్ కూర చేసేటప్పుడు వేసుకుంటామండి కలుపుకి. ఇవైతే ఎండి బఠానీలు, నానబెట్టినవి అయితే కావండి. ఇవి ఒరిజినల్ పచ్చ బట పచ్చి బఠానీలు అండి ఇవి. ఇవి కూడా వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయండి వేసుకుంటే. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి ముక్కలు, పనసకాయ ముక్కలు వేసుకుందాం. కారం వేసుకుందామండి. కారం అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసాం కదా, చూసుకొని వేసుకోవాలండి. మీరు ఎంత కారం తింటారో చూసి వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. చాలా బాగుంటుందండి, చికెన్ కూరలాగా ఉంటుందండి, అంత బాగుంటుంది. బాగా వేయించుకొని రోస్ట్గా వేపాలండి, పచ్చివాసన అంతా పోవాలి. చాలామంది ఆయిల్లో వేపి వండుతారండి, అలాగా ఆయిల్ ఎక్కువ అవుతుంది. ఇలాగైతే సరిపోద్దండి. కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇదిగోండి సాయి మసాలా వేస్తున్నాను నేనైతే. మీ దగ్గర గరం మసాలా పొడి ఉన్నా వేసుకోండి. ఇది కూడా గరం మసాలా పొడేనండి, సాయి మసాలా అంటారు. ఇదిగోండి సాల్ట్ తగ్గిందండి, కొద్ది సాల్ట్ వేసుకుందాం. అలాగే ధనియాల పొడి వేద్దాం. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే వద్దండి. కొంచెం వాటర్ వేసుకుందామండి. కొంచెం వేసానంటే వేసాను. ఇదిగోండి కూర అయితే అయిపోయింది. కొత్తిమీర వేసుకొని దించేసుకుందామండి. చాలా బాగుంటుందండి, చికెన్ కూరలాగా ఉంటుంది. అయిపోయిందండి. ఒక బౌల్లో వేసి మీకు చూపించేస్తాను. చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడు తినకపోతే ఒకసారి ట్రై చేయండి మీరు ఈ విధంగా. లేతగా ఉండాలండి పనసకాయ, ముదరకాయ అయితే పనిచేయదు, లేతగా ఉండాలి. అయిపోయిందండి కూర, దించేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది పనసకాయ కూర. ఒక బౌల్లో వేసుకుందామండి. ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుందండి. చాలా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. సాంబార్తో, రసంతో, చపాతీతో చాలా బాగుంటుందండి. అన్నంతో కూడా బాగుంటుంది, బిర్యానీతో కూడా బాగుంటుందండి ఈ కూర. ఫ్రై అండి ఇది, పనసకాయ ఫ్రై. ఒక రెండు సంవత్సరాల కిందట వీడియో పెట్టానండి. పనసకాయ బిర్యానీ చేశానండి నేను సుధా కిచెన్ ఛానల్లో బిర్యానీ చేశానండి, పనసకాయ బిర్యానీ. లింక్ పెడతాను చూడండి అది కూడా. ఇదిగోండి పనసకాయ ఫ్రై అండి. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా, ఆహా మాటలు లేవు, మాట్లాడుకోవడా లేవు, అంత బాగుందండి చూడ్డానికి. ఎంత కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా సూపర్గా ఉందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేస్తారా? చూడండి ఎలా చేశానో ఒకసారి చూడండి. ఎంత బాగా కనిపిస్తుందండి, నోరు ఊరిపోతుందండి నాకైతే. నాకైతే ఎప్పుడెప్పుడా తినేద్దామా అనిపిస్తుందండి, అంత బాగుంది.
నోరు ఊరిపోతుందండి, ఎంత బాగుందండి. ఒక్కసారి ఇలా వండి చూడండి, చికెన్ లాగా ఉంటుందండి, చికెన్కి మించిపోయి ఉంటుందండి, అంత బాగుంటుంది. సాంబార్తో, రసంతో, పప్పుచారుతో, బిర్యానీతో, రోటీతో కూడా బాగుంటుందండి, నాన్తో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు ఇలాగా ఈ ఇదే విధంగా. నచ్చిందండి. పనసకాయలు సీజన్ అండి ఇప్పుడు. ఇదే టైంలో ఏప్రిల్ మార్చిలోనే లేతకాయలు వస్తాయి. తెచ్చుకొని మార్కెట్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఇలా తెచ్చుకొని వండుకొని తినండి. ఇది కూడా ఔషధమేనండి, పోషకాలు ఎన్నో ఉన్నాయి. పనసకాయలో కూడా చాలా పోషకాలు ఉన్నాయి. తెలియదు కానీ చాలామందికి తెలుసు, చాలామందికి తెలీదు. ఒకసారి వండి చూడండి మీరు, చాలా బాగుంటుంది. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానలు. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను పెట్టిన వీడియోలన్నీ వస్తాయండి. మరొక వీడియోతో కలుస్తా. Bye bye, thank you.